SHREENARAYANA ASTRO NUMEROLOGYకి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో personal year one జరుగుతున్నటువంటి వ్యక్తులకు ఏ విధమైనటువంటి అదృష్టం ఉంటుంది, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే మీకు ఈ personal year one అనేటువంటిది ఏ ఏ మాసంలో ఏ ఏ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకి ఈ personal year one జరుగుతుంది అనేది మీకు ఇక్కడ టేబుల్ ద్వారా ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది చాలా అదృష్టమైనటువంటిది ఈ personal year one జరుగుతున్నటువంటి వ్యక్తులకి. ఈ personal year one అంటే సూర్యుడి అధిపతి. ఇక్కడ వన్ అంటే సూర్యుడి అధిపతి కనుక సూర్యుడి అధిపతిగా ఉంటాడు కాబట్టి మంచి మేలు చేస్తాడు, అదృష్టాన్ని ఇస్తాడు. ఈ personal year one జరుగుతున్నటువంటి వ్యక్తులకి మంచి నూతన అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అలాగే నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. అలాగే గుడ్ ఫర్ స్టడీస్, చదువుకునే పిల్లలకి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సక్సెస్ ఇన్ పాలిటిక్స్, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు బాగా విజయాన్ని సాధిస్తారు. అలాగే జాబ్లెస్ జాబ్ అంటే జాబు లేనటువంటి వాళ్ళకి జాబ్ వస్తుంది. ఎంతో కాలంగా జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వాళ్ళకి జాబ్ వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ప్రమోషన్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆల్రెడీ జాబ్స్లో ఉండి వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం. ఈ personal year one సూర్యుడు అధిపతి కాబట్టి పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా సరే, అంటే పాలిటిక్స్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి విజయ అవకాశాలని పొందే అవకాశం సంపూర్ణంగా ఉంటుంది. అదేవిధంగా రాజ అంటే రాజకీయాల్లో ఉన్న వారికి విజయాలు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నాయకులుగా ఎదుగుతారు. అదేవిధంగా ఉన్నత పదవులు పొందుతారు. ఆర్థికాభివృద్ధి అనేటువంటిది మెండుగా ఉంటుంది. అలాగే అదృష్టం బాగా కలిసి వస్తుంది. కానీ అదే సమయంలో బాధ్యతలు కూడా బాగా పెరుగుతాయని గుర్తుపెట్టుకోవాలి. బాధ్యతలు బాగా పెరుగుతాయి. అట్ the same time ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, మంచి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే సామాజికంగా మంచి పేరు ప్రఖ్యాతలని పొందుతారు. అదేవిధంగా వీళ్ళ ఆశలు ఆశయాలు బాగా నెరవేరే అవకాశాలు ఉంటాయి, నెరవేరుతాయి కూడా. అలాగే చాలామందికి నూతన పరిచయాలు ఏర్పడతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఏర్పడతాయి.
ఆ కారణంగా వీరికి మంచి కా అదృష్టం ఉంటుంది, కలిసి వస్తుంది. వాళ్ళ ద్వారా వ్యాపారాలు చేసే వాళ్ళైనా, ఉద్యోగాల్లో ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కమ్యూనికేషన్స్ బాగా పెరగడం వల్ల, అలాగే పరిచయాలు, నూతన పరిచయాలు ఏర్పడడం, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడడం మూలంగా వీరికి ఆ విధంగా ఏదో ఒక రూపంలో కలిసి వస్తుంది అనమాట వీళ్ళకి. అలాగే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకైనా, ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకైనా ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొత్త కొత్త ప్రదేశాలకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్లేస్ చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఈ personal year వన్లో ఈ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్లాట్స్ కొనాలనుకునే వాళ్ళు, అలాగే ఇల్లు కొనాలనుకునే వాళ్ళు కానీ, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతమందికి పెళ్ళి అవ్వకుండా ఉంటుంది చాలా సంవత్సరాలుగా. అలాగా పెళ్ళి కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకు personal year వన్లో గృహంలో, కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరిగే, అంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి ఈ personal year వన్లో. ఈ personal year వన్లో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది, అంటే కాన్ఫిడెంట్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అదేవిధంగా వీరి నాయకత్వాన్ని అందరూ అంగీకరిస్తారు. కాబట్టి వీ అన్ని వర్గాల వారికి కూడా ఈ సంవత్సరం అనేటువంటిది బాగా కలిసి వస్తుంది, అదృష్టాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకైనా, వ్యాపారాల్లో ఉన్న వాళ్ళ వారికైనా, ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకైనా సరే చాలా మెరుగ్గా ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే చాలా మెరుగ్గా ఉంటుంది ఈ సంవత్సరం అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఈ personal year వన్లో సాధారణంగా వీళ్ళు అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా వీరికి అంత పాజిటివ్గా ఉంటుంది. కొద్ది నెలలు జరిగేసరికి వీళ్ళకి అహంభావం అనేటువంటి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అహంభావం పెరగడం మూలంగా దానివలన స్నేహితులు, సన్నిహితులు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తన అనుకున్న వాళ్ళు కానీ, అలాగే అవసర సమయాల్లో ఉపయోగపడే వాళ్ళకి కూడా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి ఈ అహంభావం పెరగడం వల్ల. కాబట్టి వీళ్ళ అహంభావాన్ని పెరగకుండా చూసుకోవాలి. కాబట్టి అహంభావం అనేటువంటి పెరగకుండా చూసుకుంటూ అహంభావాన్ని విడిచిపెట్టి మొహమాట పడకుండా, ఏ విధమైనటువంటి మొహమాట పడకుండా ఉన్నత వర్గాల వారిని సంప్రదిస్తూ వారి సహాయం తీసుకుని వాటిని సద్వినియోగం చేసుకుంటే ఈ సంవత్సరము చాలా అదృష్టాన్ని, లాభాన్ని పొందగలుగుతారు. ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. అలాగే రాబోయే కాలంలో కూడా చక్కటి అభివృద్ధిని వీళ్ళు పొందగలుగుతారు. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ personal year one జరుగుతున్నటువంటి వాళ్ళకి మనం చెప్పుకున్నటువంటి ఈ అదృష్టాలు ఏవైతే ఉన్నాయో, అనుకూలతలు ఏవైనా ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా మెండుగా జరుగుతాయి. ఈ personal year one అనేటువంటిది ఎవరెవరికి జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ఏ మాసంలో ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి మీకు ఈ personal year one అనేటువంటి జరుగుతుంది అనేది మనం ఈ టేబుల్ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ చూడండి, ఒకటో నెల జనవరి, అంటే అది ఏ సంవత్సరమైనా సరే జనవరి మాసంలో ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరికైనా సరే ట్వంటీ ట్వంటీ ఫోర్లో personal year one అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీకు ఫిబ్రవరి నెలలో పుట్టినటువంటి వ్యక్తులు ఫిబ్రవరిలో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా personal year one జరుగుతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అదేవిధంగా మూడో నెల అంటే మార్చి నెల చూసుకున్నట్లయితే మార్చి నెలలో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో personal year one అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా నాలుగో నెల అంటే ఏప్రిల్ నెలలో ఏడు పదహారు ఇరవై ఐదో తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా మే నెల అంటే ఐదో నెల, ఈ మే నెలలో ఆరు పదిహేను ఇరవై నాలుగో తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదే విధంగా ఆరో నెల అంటే జూన్ మాసంలో ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా ఏడో మాసం అంటే జూలై నెలలో నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా ఎనిమిదో నెల తీసుకుంటే ఆగస్టు నెలలో మూడు పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ముప్పై ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా మీకు తొమ్మిదో నెల అంటే సెప్టెంబర్ నెలలో రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో personal year one అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా పదో నెల అంటే అక్టోబర్ మాసంలో ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వారికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకటో personal year one అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా నవంబరు అంటే పదకొండవ నెలలో తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు, అదేవిధంగా పన్నెండో నెల అంటే డిసెంబర్ నెలలో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో personal year one అనేటువంటిది జరుగుతుంది. ఇది ఈ టేబుల్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఎవరికైతే పర్సనల్ ఇయర్ జరుగుతుందో వారు గ్రహించి వారికి ఇప్పుడు మనం చెప్పబడినటువంటి ఏ అయితే ఉన్నాయో అదృష్టం, లాభాలు కానీ అదృష్టాలు కానీ అలాగే కలిసి రావటం కానీ ఏ అయితే మనం చెప్పుకున్నామో, అంటే జాబ్ లేని వాళ్ళకి జాబ్ రావటం, ప్రమోషన్ కావాలనుకున్న వాళ్ళు ప్రమోషన్స్ రావటం, అలాగే పాలిటిక్స్లో ఉన్నారు వాళ్ళు ఆ పాలిటిక్స్లో విజయాన్ని పొందగలుగుతారు, ఏ నాయకులుగా ఎదుగుతారు, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు మంచి నాయకులుగా ఎదుగుతారు, పదవులు పొందగలుగుతారు, అలాగే ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఇలాగా మనం చెప్పుకున్నామంటే వేరే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. గుడ్ ఫర్ స్టడీస్, చదువుకునే పిల్లలకి మన చదువులో విజయాన్ని పొందుతారు. ఈ రకంగా మనం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ personal year one జరుగుతున్న వాడు ఈ వ్యక్తులందరికీ కూడా బాగా కలిసి వస్తుంది, మంచి అదృష్టాన్ని ఇస్తుంది, అందులో ఏ డౌటు లేదు. ఇది న్యూమరాలజీ ప్రకారం మనం విశ్లేషించి చెప్పడం జరిగింది. న్యూమరాలజీ ప్రకారం personal year one జరిగేటువంటి వాళ్ళకి మంచి అదృష్టాన్ని ఇస్తుంది ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేటువంటి ఈ సంవత్సరం అంతా కూడా. ఇక్కడ కొసమీర్పు ఏంటి అంటే మనం ఇక్కడ ఎవరున్నారో, మీరు ఎవరైనా సరే ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నారో ఎవరున్నారో చూసుకోండి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఎవరున్నారు, సెప్టెంబరు, ఇక్కడ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ రెండో తేదీ. ఈ రెండో తేదీ అనేటువంటిది ఈ సెప్టెంబర్ రెండు ఎవరు పుట్టారు? పవన్ కళ్యాణ్ గారు పుట్టారు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఉంది ఈ personal year వన్లో. ఈ టేబుల్లో మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ రెండు అనేది పవన్ కళ్యాణ్ గారి డేట్ ఆఫ్ బర్త్ ఉంది. కాబట్టి ఆయనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో personal year one జరుగుతుంది కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్నీ కూడా ఆయనకి పొందగలుగుతారు. అంటే ఆయన పొలిటి పొలిటికల్ రంగంలో ఉన్నారు కాబట్టి ఆయన పాలిటిక్స్లో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఆయన ఆశలు ఆశయాలు ఎన్నాళ్ళ నుంచో ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలుగా కొన్ని ఆశయాలు ఉన్నాయి, ఆశలు ఆశయాలు ఉన్నాయి. అవన్నీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నెరవేరేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆయన విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. నాయకత్వ లక్షణాలు మనం మనం ఇక్కడ చెప్పుకున్నాం, వీరి నాయకత్వ లక్షణాలని ఇతరులు అంగీకరిస్తారు అనేటువంటిది. సో ఈయన నాయకత్వ లక్షణాలు కూడా ఇతరులు అంగీకరించే అవకాశం ఉంది. ఆ రకంగా ఈయన లబ్ధి పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి, విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. సో ఇక్కడ మనకి మనం చూసుకున్నట్టు సెప్టెంబర్ రెండు అనేది పవన్ కళ్యాణ్ గారి డేట్ ఆఫ్ బర్త్ ఉంది. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమన్నా ఉన్నాయి, ఏ మాసంలో ఏ డేట్లో పుట్టారో మీకు ఎవరికైతే ఉన్నాయో చూసుకోండి. చూసుకుంటే మీకు personal year one కానీ జరుగుతున్నట్లయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు బాగా కలిసి వస్తుంది, అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి లాభసాటిగా ఉంటుందని చెప్పవచ్చు. నెక్స్ట్ personal year రెండు ఉంటుంది. personal year రెండు జరుగుతున్నటువంటి వాళ్ళకి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎట్లా ఉండబోతుంది, ఎవరెవరికి personal year రెండు జరుగుతుంది, ఏ మాసంలో ఏ డేట్లో పుడితే personal year రెండు జరుగుతుంది, వారికి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.